ఇక మనం ఇప్పుడు చెప్పుకోబోయేది అద్భుతమైనటువంటి నటుడైనటువంటి విజయ దేవరకొండ ముచ్చట మరి మనిషికి ఏందో ఏమో ఏం ఆలోచన చేస్తాడో ఏందో తినే తిండిలా అట్లుంటదా లేకపోతే ఆయన ఉండే సోపతిలా అట్లా ఆటిట్యూడ్ పెరిగేటట్లుంటదో తెలియదు కానీ స్టేజీల ముంగట మంది ముంగట జనాల ముంగట పేద ముంగట మనం చూసే ఆడియన్స్ ముంగట మనం ఎట్లా క్రమశిక్షణగా ఉండాలి మాట పొదుపు నాలిక అదుపు అన్న మాటను ఎందుకు ఇట్లా మర్చిపోతాడో ఈ పెద్ద మనిషి అర్థం కాదు గడికో పారి ఏదో ఒక ఈవెంట్ల ఇవాదాన్ని లేపుకునే తట్టే ఆయన కాంట్రవర్సీని క్రియేట్ చేసుకుంటాడు మరి కావాలని ఎత్తడా లేకపోతే సినిమా స్టాండ్ లో భాగమో తెలియదు కానీ బాగా తీట్లు పడతాడు సోషల్ మీడియాలో ట్రోలింగ్ కూడా బాగానే గురిగా పడతాడు మరి ఇప్పుడు మనం తెలుగులో ఒక మంచి హీరోగా కంటిన్యూ అవుతున్నాడు విజయ్ దివరకు కాకపోతే ఆయన నోరు మాత్రం కంట్రోల్ లో ఉండదు అయితే ఆయన యాటిట్యూడ్ తో ఇప్పటికే చాలా మంది అభిమానులను దూరం చేసుకున్నడే కాకుండా స్టార్ హీరోలు పెద్ద పెద్ద తోపు హీరోల అభిమానుల కోపానికి కూడా గురిగా పట్టిండ్ అయినా ఇంట్లో మార్పు మాత్రం విజయ్ దేవరకొండ రీసెంట్ గా రిలీజ్ కాబోతున్నటువంటి కింగ్డమ్ సినిమా ఉన్నది కదా అది ఒకటో తారీఖున ఈ నెల విడుదలకు రెడీ అవుతున్నది ఇక ఈ సినిమాతో నెంబర్ వన్ హీరో అవుడు పక్క అని ఆయన డిక్లరేషన్ చేసుకున్నాడు ఇంకా అంతనే కాకుండా తిరుపతిలో అయినటువంటి సినిమా విడుదల ఏడుకల విజయ్ దేవరకొండ మాట్లాడుకుంటా ఈ సినిమాతో నేను టాప్ లైునుడు పక్క నేను చాలా పెద్దోని కాబోతున్నా ప్రేక్షకుల ఆశీసులతో ఎంకన్నా సామి దయ ఉంటే నన్ను ఆపేటోడు ఇవ్వడబ్బా అనుకుంటా గట్టిగా కొంచెం చిత్తూరు యాసలా మాట్లాడే ప్రయత్నం చేసిండు అతికినట్టే ఉన్నదని చెప్పి అట్లా కూడా కొంత ట్రోలింగ్ కు గురిగా పట్టిండు సరే సినిమా మీద మనకు నమ్మకము మంచిదే కానీ అతి నమ్మకం కూడా మంచిది కాదు చెడుకు దారిది విజయ్ దేవరకొండ యాద పెట్టుకోవాలని గట్టిగానే కామెంట్లు లు చేసుకుంటా పోస్టులు పెడుతున్నారు అయితే ఈయన ఇప్పుడే కాదు గతంలో కూడా లైగర్ సినిమా ప్రమోషన్ కూడా గిట్లనే మాట్లాడుకుంటూ వచ్చిండు ఆటిట్యూడ్ ను చూపెట్టిండు బాలీవుడ్ కు అది నచ్చలేదు కాలు మీద కాలేసుకొని కూర్చుంటే పర్వాలేదు కానీ ఆడియన్స్ ముందర మనం ఎట్లా కూర్చోవాలన్న సభ్యత కూడా కాలు ఊపుకుంటా మాట్లాడు అరే పెద్దోళ్ళు ఉన్నారా అనేది కూడా మరిసిపోయి ఆటిట్యూడ్ ను చూపుడుతోనే ఈయనే పతనం అవుతున్నాడు రోజు రోజుకు దివాలా తీసి దిగదారి పోతున్నాడు అని చెప్పి గట్టిగానే కామెంట్లు ఇప్పుడు నెగిటివ్ గా విజయ్ దేవరకొండ అన్న మాటల మీద ఆయన యాటిట్యూడ్ మీద మాట్లాడుతున్న మాటలయ్యా వాస్తవానికి వ్యక్తిత్వం మంచిగా ఉంటే మైండ్ సెట్ మంచిగా ఉంటది దానికి తగ్గట్టే మనకు కథలు అత్తాయి అర్జున్ రెడ్డి గీతా గోవిందని దాపితే ఇంతవరకు ఒక్క సినిమా హిట్ కూడా లేదు ఆయన ఆడలేదు ఎందుకు ఆడతలేదు కేవలం సినిమా ఎంత మంచిగా తీసినా కూడా ఈయన యాటిట్యూడ్ మాట నరం లేని నాలుకకు ఏదికల మీదకి వచ్చి నేను ఏం మాట్లాడుతున్నా అనేది లేకుంటే అహంకార పూరితంగా మాట్లాడే మాటల వల్లనే విజయ్ దేవరకొండ పతనం అవుతున్నాడు అన్న ట్రోలింగ్ చేస్తున్నారు అయ్యా ఇప్పుడు